రోజు కొంత సమయం కేటాయిస్తానని, దీనిపై అవగాహన కల్పించే దిశగా స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్టు నా వంతు కృషి చేస్తానని శ్రమ శ్రమదానం చేసి పరిశుభ్ర కట్టుబడి ఉంటానని, ఈరోజు రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తూ నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై.
వ్యాప్తంగా అన్ని విలేజెస్ లో కూడా, అన్ని మండల్స్ లో కూడా చలివేంద్రం ప్రోగ్రామ్ కండక్ట్ చేసి ఎటువంటి ముందస్తు చర్యలు తీసుకోవాలి అన్నది సమ్మర్ సీజన్లో దాని గురించి జిల్లా వ్యాప్తంగా ఈ రోజు నిర్వహించడం జరుగుతున్నది. సో దీంట్లో ఇవి అన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు జరుపుకుంటున్నాము. సో సమ్మర్ సీజన్లో గౌరవ ముఖ్యమంత్రి గారు అందరు కలెక్టర్స్ కూడా ఇచ్చిన ఆదేశాలు ఏంటంటే, ఎక్కడ కూడా హీట్ వలన, హీట్ వేవ్స్ వలన ఎవరు కూడా అది అనిమల్స్ కానీ అదేవిధంగా హ్యూమన్ బీయింగ్స్ కానీ ప్రాణ నష్టం అనేది జరగకూడదు. అదేవిధంగా దీని వలన వస్తున్న ఇబ్బందులు ప్రజలకు ఏర్పడకూడదు. దానికోసమే ఇటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది నిర్వహించడం జరుగుతున్నది. సో దీంట్లో ఇప్పుడు డిఎంహెచ్ఓ గారు మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది, ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎక్కువ వాటర్ తీసుకోవడం, అదేవిధంగా వైట్ క్లోత్స్, కాటన్ క్లోత్స్ ధరించడం, అదేవిధంగా బయటకి ఎండ ఎక్కువ ఉన్న టైంలో బయటకి వెళ్లకుండా ఉండడం, ఇటువంటి ప్రికాషనరీ మెషర్స్ తీసుకోవాలని మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది. మీరందరూ కూడా ఈ ఏదైతే ఇక్కడ ఇవి అన్నీ కొత్తగా ఏం లేదు, మీ అందరికీ కూడా ఆల్రెడీ తెలిసి ఉన్నదే. అయినప్పటికీ దాంట్లో పాటించడంలో కొద్దిగా క్యాజువల్ యాటిట్యూడ్ అనేది ఎక్కువ ఉండవచ్చు. సో దాన్ని మీరు చాలా జాగ్రత్తగా పాటించాలి. అదేవిధంగా మీ పక్కన ఉన్న, మీ ఇంటిలో ఉన్నవారు, దాంట్లో ముఖ్యంగా చిన్నపిల్లలు, ఓల్డ్ ఏజ్ పీపుల్, ప్రెగ్నెంట్ లేడీస్ని వారిని మనం ప్రత్యేకంగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. మీ నైబర్స్ కానీ మీ village చూస్తే ఇక్కడ ఉన్న elected representatives, especially sarpanch, M P T C members మీరు అందరు కూడా ఉన్నారు. మీ village లో ఇది కంటిన్యూస్ గా ఇటువంటి ఒక అవేర్నెస్ అనేది క్రియేట్ చేస్తూ చేస్తూ ఉండాలి. సో ఇది ఈ రోజుకున్న ఈ థీమ్ గురించి సంబంధించినది. అదే విధంగా దీంతో పాటు జనరల్ గా ఏ village కు వెళ్ళినా కూడా అక్కడ క్లెన్లీనెస్ అనేది చాలా బాగా ఉండాలి. అది ఆ క్రమం క్రమంలో ప్రయత్నం చేస్తున్నాము. ఆ ఇది స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రాలో భాగంగా ఆ విధంలో చూస్తే ప్రతి ఒక్క village కూడా అక్కడ డోర్ టు డోర్ కలెక్షన్, అదే విధంగా సోర్స్ సెగ్రిగేషన్స్ అంటే తడి చెత్త పొడి చెత్త విడివిడిగా చేసి దాటిని కూడా ప్రతి village లో కూడా ఒక ఎస్డబ్ల్యూపిసి షెడ్ నిర్వహించి అక్కడ అక్కడ ఉన్న చెత్తల్ని ఒక ఎరువుగా తయారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. దీన్ని కూడా ఎప్పుడు సక్సెస్ అవుతుందంటే ఆ village లో ఉన్న గ్రామ ప్రజలు, అక్కడ ఉన్న ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్, అదే విధంగా అధికారులు అందరూ కూడా కలిసికట్టుగా పని చేస్తేనే మనం ఏదైతే సాధించాలని అనుకుంటున్నామో అది సాధించగలుగుతాము. ఇప్పుడు ఇక్కడ అల్లూరులోనే విజిట్ చేస్తాము. సో అప్పుడు ఇప్పుడు వారు చెప్పినది ఏంటంటే ఎక్కువ సోర్స్ సెగ్రిగేషన్ అనేది జరగట్లేదు అనేది చెప్పడం జరిగింది. సో అందరూ ప్రజలు కూడా తడి చెత్త, పొడి చెత్త దాన్ని విడివిడిగా చేసి ఇవ్వాలని కోరుతున్నాను. దాన్ని కూడా జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్క మండలంలో కూడా ఒక మోడల్ గా ఒక్కొక్క village ని మొదటిగా విసిబిలీ క్లీన్ విలేజెస్ గా అనౌన్స్ చేయడం. అంటే అక్కడికి ఎక్కడికి వెళ్ళినా కూడా చెత్త కుప్పలు మనము చూసిన ప్లేసెస్ లో ఉండదు, ఎక్కడ పెట్టాలో అక్కడ ఉంటది. అదే విధంగా ఆ village లో ఉన్న చెత్త కుప్పలు అన్ని కూడా సోర్స్ సెగ్రిగేషన్ చేసి అదే విధంగా దాన్ని ఎరువులుగా మార్చేయడం. సో ఇది ప్రాపర్ గా జరగాలి. ఆ క్రమంలో ఈ village ని కూడా ఒక మోడల్ village గా అనౌన్స్ చేయడానికి ఇక్కడ ఉన్న అందరూ కూడా village స్టాఫ్స్, అదేవిధంగా ప్రజలు అందరూ కూడా ప్రయత్నించాలని కోరుతున్నాను కోరుతున్నాను. ఫైనల్ గా ఇప్పుడు నరేగాలో ఎక్కువ ఈ సమ్మర్ టైంలోనే ఎక్కువ ఫోకస్ చేస్తున్నది వాటర్ ట్రక్స్, అదే విధంగా ఇండివిజువల్ సోక్ పిట్స్, ఇవి అన్ని కూడా ఫామ్ పాండ్స్, దీని మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము. ఇప్పుడు నెక్స్ట్ మంత్ ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా third Saturday water conservation theme పైన సెలబ్రేట్ చేస్తాము. సో దానికి కూడా ఇప్పుడు నుంచే అన్ని ఏ ఏ వాటర్ ఉన్నాయో దాన్ని కన్సర్వ్ చేసుకోవాలి. సో యాజ్ ఎ village ఒక కమ్యూనిటీగా వాటర్ కన్సర్వేషన్ అంటే ఇక్కడ కంపేర్ టు అదర్ మండల్స్, ఇప్పుడు ప్రకాశంలో చూస్తే వెస్టర్న్ ప్రకాశంలో ఎక్కువ వాటర్ ప్రాబ్లమ్స్ అనేది ఉంది. కంపారిటివ్లీ ఇక్కడ కొత్తపట్నంలో ఈ మండలంలో అంత ఎక్కువ వాటర్ ప్రాబ్లం లేదు. అయినప్పటికీ ఏదైతే వాటర్ సోర్సెస్ అవైలబిలిటీ ఉందో దానిని ప్రాపర్ గా మెయింటైన్ చేసుకోవడం, అదే విధంగా మనకు వర్షం పడుతున్నప్పుడు ఉన్న వాటర్ ని కన్సర్వ్ చేసుకోవడం. సో దానికి కావాల్సిన స్ట్రక్చర్స్ ఇప్పుడు నరేగాలో ఎక్కువ చేస్తున్నాము. దాన్ని కూడా ఈ విలేజెస్ లో మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. సో ఇక్కడ కొన్ని ఇక్కడ ఉన్న ట్యాంక్స్ ని కూడా ఇక్కడ బ్యూటిఫికేషన్ చేయాలి అని ఇక్కడ కోరడం జరిగింది. సో దాన్ని కూడా నరేగాలో మనం టేకప్ చేస్తాము. ఎక్కడ ఎన్ని ఒక త్రీ ట్యాంక్స్ అడిగారు. సో దాని వాటి అన్నింటినీ కూడా నరేగా కింద టేకప్ చేస్తాము. సో ఏదైతే ప్రభుత్వం నుంచి మనకు ఇన్స్ట్రక్షన్స్ వస్తున్నాయో అదే విధంగా డిపార్ట్మెంట్ నుంచి ప్రజలందరికీ కూడా ఏదైతే చెప్తున్నామో వాటి మీరు అందరూ కూడా పాటించాలి. దాని గురించి మిగతా వాళ్ళకు కూడా అవగాహన కల్పించాలని కోరుతూ.